ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నన్ను తలుచుకుంటూ లక్ష్మీదేవిని తాకు, ఈ సందేశం పూర్తయ్యేలోపే ఒక గుడ్ న్యూస్ వింటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నన్ను తలుచుకుంటూ లక్ష్మీదేవి తాకిన నీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, అప్పుల సమస్యలు ఉన్నా సరే, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. ఈ శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసం, లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదం కలగబోయే మాసం తల్లి. కాబట్టి ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని కొలుచుకుంటూ ఉండు. నీకు ఎలాంటి అప్పుల సమస్యలు ఉన్నా సరే, ఆర్థిక సమస్యలున్నా సరే తప్పకుండా తొలగిపోతాయి బిడ్డ. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన బాధతో నువ్వు చాలా మనోవేదనకి గురి అవుతూ ఉన్నావు. నువ్వు అనుభవిస్తున్న బాధ అది కేవలం నాకు మాత్రమే తెలుసు బిడ్డ. ఎలాంటి నరకప్రాయమైన జీవితాన్ని అనుభవిస్తున్నావంటే ఎవరికీ కూడా చెప్పుకోలేక, చెప్పుకుంటే చులకనవుతావేమన్న భావనతో నీ మనసులో నువ్వే ఎక్కువగా కుమిలిపోతూ ఎంతో మనోవేదనకి గురి అవుతూ ఉన్నావు బిడ్డ. ఇంట్లో సమస్యల గురించి బయట చెప్పుకుందామంటే సరైన మిత్రులు కానీ, ఆదుకోవడానికి సరైన ఆప్తులు కానీ ఎవరూ లేరు. ఒకవేళ చెప్పినా కూడా సంతోషపడ్డమే తప్ప నీకంటూ సహాయం చేద్దామనే ఆలోచన ఎవ్వరికీ లేదు. అలాంటి వ్యక్తుల మధ్య బ్రతుకుతున్నందుకు నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు బిడ్డ. కనీసం నీ అనుకున్న వాళ్ళను నువ్వు సంతోషపడుతూ ఉంటే ఓర్వలేకపోవడం, నువ్వు బాధపడితే సంతోషపడడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఇంకా నీకు చాలా రకమైన బాధలు గురి చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు బిడ్డ. నీ అనుకున్న వాళ్ళని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నారు. నిన్ను ఎంత మంచిగా ప్రవర్తించినా, ఎంత సంతోషంగా వారితో ఉందాము అనుకున్నా ఏదో ఒక తెలియని బాధతో నిన్ను మానసికంగా గురి చేస్తూ ఉన్నారు కదా బిడ్డ.
నిన్ను అర్థం చేసుకోవాల్సిన నీ భర్తనే నిన్ను చాలా చాలా హింసిస్తున్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు. ఇలా చేయడం వల్ల నీకు ఇంకా ఇంకా బాధ కలుగుతుంది బిడ్డ. నీకున్న సమస్యలు ఒక ఎత్తు అయితే నీ కుటుంబంలో జరిగే కలహాలు, కోట్లాటలు ఇవి ఇంకా ఇంకొక రకంగా ఒక బాధతో కారణమవుతున్నాయి. కేవలం నిన్ను అర్థం చేసుకోవాల్సిన నీ కుటుంబమే నిన్ను అర్థం చేసుకోలేకపోతుంది బిడ్డ. ఎంత చదువుకున్నా కూడా కేవలం ఇంటి పనులకే పరిమితమైన నీ జీవితం నీ పిల్లల కోసం, భర్త కోసం బ్రతుకుతున్నావని నాకు తెలుసు బిడ్డ. నీ సమస్తము అంటే నీ యొక్క సమస్త సమస్యలు తొలగించేందుకు, నీకు సంతోషాన్నివ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. baba, నాకు ఇవేమి కూడా అవసరం లేదు. నాకు వజ్ర వైడూర్యాలు, డబ్బులు ఇలా నేను ఏమి కూడా కోరుకోవడం లేదు తండ్రి. నాకు కొద్ది రోజులు సంతోషంగా గడిపేందుకు కొన్ని రోజులు ఇవ్వు తండ్రి. ఎంతమంది నా చుట్టూ ఉన్నా కూడా నేను ఒంటరి జీవితాన్ని గడుపుతున్నాను అని ఎంతో బాధపడుతూ ప్రతిరోజు కూడా నువ్వు నాకు పూజ చేసుకుంటూ ఇదే సమస్య చెప్పుకుంటూ వస్తున్నావు. కానీ నువ్వు ఒక్కసారి నీ సమస్యని చెప్పుకుంటే చాలు బిడ్డా. నువ్వు ప్రతిసారి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ బాధ నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేనన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను. కానీ చూస్తూ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులు కూడా ఈ కర్మను అనుభవించాలని రాసిపెట్టి ఉంటుంది కాబట్టి. కానీ ఎప్పుడు కూడా ఆ కర్మలనేవి జీవితాంతం ఉండవు బిడ్డా. కొద్ది రోజుల్లో నువ్వు చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల అనుభవించవలసి వస్తుంది. కానీ ఇప్పుడు కాదు అని నీకు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా. నువ్వు నన్ను ఎంతో నమ్ముకున్నావు, ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ ఉంటున్నావు. కానీ అవన్నీ కూడా నాకు అవసరం లేదు. నువ్వు శ్రద్ధ సబూరి అలవర్చుకుంటే చాలు బిడ్డా. నీకంటూ స్థిరమైన ఒక అభిప్రాయం ఉంటే దాన్ని నేను ప్రోత్సహించగలను కదా. కానీ బిడ్డ, నీ మీద నీకు నమ్మకం లేక, ఒక పని మీద నువ్వు దృష్టి సారించలేక రకరకాలుగా ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటున్నావు. నీ పని నువ్వు ఎలా చేసుకోవాలనే స్పష్టత లేని అంటే ఆలోచన చేయడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు బిడ్డ. పైగా నేను నీకు ఏమీ సహాయం చేయడం లేదని, నువ్వు చేసే పనికి నేను తోడుగా ఉండడం లేదని ప్రతిరోజు నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ ఉన్నావు. అలా ఎప్పటికీ చెయ్యొద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా నేను ఈ పనిని చేస్తున్నాను baba, దానికి మీరు తోడుగా ఉండి నన్ను ముందుకు నడిపించి మీ పనిలో నన్ను విజయం సాధించేలా చెయ్యండని అడుగు. ఖచ్చితంగా నేను నీకు సహాయపడతాను. మీరు ఏది చేయకుండా అన్నీ నేను అమర్చి ఇవ్వాలంటే జరిగే పని కాదు కదా. కష్టించే తత్వం నీలో ఎక్కువగా ఉంది. కానీ నువ్వు ఆ పని చెయ్యలేకపోతున్నావు. ప్రయత్నించడం నీ వంతు బిడ్డ, ఫలితం అందించడం నా వంతు కదా. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు ఏమి చేయగలవని అనుకుంటున్నావో ముందు దాని మీద దృష్టి పెట్టు. ఎవరెవరు ఏదైనా అన్నారని, ఎవరెవరు ఏదేదో చెప్పారని అవన్నీ చూస్తూ కూర్చుంటే అందువల్ల ఉపయోగం ఏముంది చెప్పు. ముందు మనస్సు స్థిమితపరచుకో. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయి. నీ ఆలోచనలు అదుపులో ఉంటాయి బిడ్డా.
ఎప్పుడు కూడా నేను నీకు పనులన్నిట్లో కూడా తోడుగా ఉంటాను బిడ్డ. నన్ను బాధ పెట్టే పనులు మాత్రం నువ్వు చేయవద్దు. నన్ను బాధ పెట్టే పనులంటే నువ్వు ఇతరులు కూడా నీ మాటలతో నీ ప్రవర్తనతో ఎప్పుడు కూడా హింసించొద్దు. అలా చేయడం వల్ల కేవలం నువ్వు నన్ను బాధ పెట్టిన దానివవుతావు బిడ్డ. ఎందుకంటే అందరిలో కూడా నేను కొలువై ఉన్నాను. అందరి బాధలను నేను భరిస్తూ ఉంటాను. మరియు ఇతరులకు నువ్వు ఒక మాట అనేటప్పుడు నన్ను అన్నట్టే కదూ. నా మాట గుర్తుపెట్టుకుని నువ్వు జాగ్రత్తగా మసులుకుంటే చాలు బిడ్డ. ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరు అని ఆలోచన విధానాన్ని అలవర్చుకోవద్దు. నీకు ఇష్టమైన నీ తల్లి తండ్రి నువ్వు కోల్పోయిన తర్వాత ఎంతో ఎంతో బాధకి గురవుతూ ఉన్నావు బిడ్డ. మా తల్లిదండ్రులు ఉంటే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. నా తల్లిదండ్రులు ఉంటే నాకు చెప్పుకోవడానికి నా బాధనంతా కూడా వారికి విన్నవించుకుని బాధపడేదాన్ని. నాకు నా తల్లిదండ్రులు ఎంతో సహాయం చేసేవారు. కానీ నేను ఎందుకు ఇలా ఒంటరిగా మిగిలిపోయానో, నాకంటూ ఎవరున్నారని ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు తల్లి. తల్లిదండ్రులు లేని పుట్టిల్లు ఆనందం కలిగించదు. నిజమే, నీ మనసులో బాధ గూడు కట్టుకుని పోయి దిగులు చెందుతూ ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉన్నావు. నీ మీద బాధ్యతలు ఎన్నో ఉన్నాయి కదా. నీ భర్త, నీ పిల్లలు వీళ్ళందరూ కూడా బాధ్యత నీదే కదా. మరి నువ్వు అలా దిగులు పడుతూ ఉంటే వాళ్ళందరినీ ఎవరు చూసుకోవాలి? ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీకు ఒక కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, నీ భర్త ఉన్నారు. నీ అవసరం వారికి ఎంతగానో ఉందో. కానీ నువ్వు ఎప్పుడు కూడా నేను ఒకప్పుడు అలా మంచిగా బ్రతికేదాన్ని, ఇప్పుడు ఇలాంటి జీవితం ఎందుకు ఇస్తున్నారు అని ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డా. ఎందుకంటే అప్పుడు అలాంటి జీవితాన్ని అనుభవించావు, కానీ ఇప్పుడు ఎలాంటి జీవితాన్ని అనుభవించాలని నీకు రాసిపెట్టి ఉంది అని నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డా. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు ఇలాంటి జీవితాన్ని అనుభవించాను, ఇప్పుడు ఇలాంటి జీవితాన్ని అనుభవించే రాత నాకు రాసిపెట్టి ఉందని నీకు నువ్వే అనుకో బిడ్డా. నీ తల్లిదండ్రుల్ని అందరినీ నేనే అనుకో. నువ్వు నాతో మాట్లాడు, నీ కష్టాలన్నీ నాకు చెప్పు, నీకు ప్రశాంతతని చేకూరుస్తాను బిడ్డా. ప్రతిరోజు నువ్వు పూజ చేసుకుంటున్నప్పుడు నా వైపు చూసి నీ కోరికలు, నీ బాధలు, నీ కష్టాలన్నీ కూడా నీ మనసులో ఏ ఆలోచన ఉందో అన్నీ నాతో చెప్పుకో. నేను ప్రతిదీ వింటాను. నువ్వు ఇతరులకు చెప్పుకొని అస్సలు చులకనవ్వద్దు బిడ్డా. ఒకవేళ నిన్ను అర్థం చేసుకునే వాళ్ళుంటే నీ కష్టాలు చెప్పుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు చెప్పుకున్నంత మాత్రాన నా కష్టాలన్నీ తీరిపోతాయంటే మాత్రం ఎప్పటికీ కూడా అనుకోవద్దు బిడ్డా. ప్రతిదీ నాతో చెప్పుకుంటూ ఉండు. నీ మనసును నేను ప్రశాంతంగా ఉంచుతాను. నీకు పుట్టిల్లే లేని లోటు తీర్చే బాధ్యత కూడా నాదే బిడ్డా. ఈరోజు నీకు ఒక శుభవార్త, నీ జీవితంలో గురుబలం పెరగబోతుంది. అమ్మవారి అనుగ్రహంతో నీకంతా మంచిగా జరుగుతుంది. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే ఇక నీ జీవితంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధలు కానీ నీ దరిచేరవు బిడ్డ. అలాగే నువ్వు గౌరవ మర్యాదలతో పాటు ఎటువంటి లోటు లేకుండా జీవిస్తావు.
ఇది శుభ సమయంలో నువ్వు సంపాదించుకున్న ధనం కానీ పేరు ప్రతిష్టలు కానీ జీవితాంతం నీతోనే ఉంటాయి బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉండి నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో గడిచేలా చేస్తాను. నీ నిజాయితీకి, నీకు నమ్మకానికి నీకు దక్కిన ప్రతిఫలం. ఇక సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.